అనామిక మొదటి పెళ్లి ఫోటోని అందరి ముందు బయట పెట్టి షాక్ ఇచ్చిన అపర్ణ. షాక్ లో ధాన్యలక్ష్మి, రుద్రాణి, కళ్యాణ్ ఇంకా అనామిక. ఇంతకు ఏం జరిగింది? అసలు అనామిక మొదటి పెళ్లి ఫోటో అపర్ణ చేతికి ఎలా వచ్చింది? మరి అపర్ణ దాన్ని ఎలా బయట పెట్టింది? అందరి ముందు బయట పెట్టి అపర్ణ ఏ విషయం నిజం బయట పెట్టింది? మరి అనామిక ఏం సమాధానం చెప్పింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద అనామిక అయితే ఎక్కడికక్కడ కావ్య మీద పెత్తనం చేయాలని చూడటంతో పాటు తను చాలా గొప్పింటి నుంచి వచ్చానని, కాబట్టి ప్రతిదీ నాకు తనింటి నుంచే వస్తుంది అని చెప్పేసి అందరి ముందు గొప్పలు చెప్పడం మొదలు పెడుతుంది. అది చూసిన అపర్ణ ఏదో ఒక సమయంలో దొరక్కపోవు, దొరికినప్పుడు ఖచ్చితంగా నేను నీకు సమాధానం చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే తను కావ్యని ఎంత ఉన్నతంగా ఉంచాలని చూస్తోందో అంతలా డీగ్రేడ్ చేస్తూ వస్తోంది అనామిక. అనామికతో పాటు ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మికి అనామిక నిజస్వరూపం తెలిసిన రోజున ఖచ్చితంగా ధాన్యలక్ష్మి బొందలో పడ్డాను నేను, అనవసరంగా పప్పులో కాలేశానని తెలుసుకుంటుందిలే అని చెప్పి అపర్ణ కూడా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు కావ్యలో చాలా మార్పు గమనిస్తుంది అపర్ణ. ఏం జరిగింది, ఎందుకలా ఉంటోంది అని చెప్పని ఆలోచిస్తున్నటువంటి అపర్ణ ఇక కావ్యను ఒకరోజు పిలిచి కూర్చోబెట్టి మాట్లాడాలని చెప్పి కావ్యని పిలుస్తుంది. అలా పిలిచి మాట్లాడిన తర్వాత కావ్య దగ్గర నుంచి వచ్చిన కొన్ని సమాధానాలకి అపర్ణ అయితే చాలా బాధపడుతుంది. అసలు ఏంటిది, ఎందుకు ఇలా చేస్తున్నాడు రాజ్ అని చెప్పని అనుకుంటూ, అత్తయ్య గారు మీకు చెప్పటం వల్ల ఉపయోగం ఉంటుంది అని నేను చెప్పలేదు, కానీ మన ఇంటి పరువుని మీ అబ్బాయి బయట పడేస్తున్నారు అని చెప్పి నేను ఆలోచించి మీకు చెప్తున్నాను. అంతే తప్ప నా భర్తని ఎద్దేవా చేయాలని కానీ నా భర్త తప్పుని ఎత్తి చూపించాలని కాదు. ఆయన అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నారనేది ఆయన చిన్నపిల్లాడి మనస్తత్వమో నాకు అర్థం కావట్లేదు, లేకపోతే నా మీద పంతమో నాకు తెలియట్లేదు అని చెప్పని అంటుంది. సరే అయితే నేను దాని గురించి పూర్తిగా కనుక్కుంటా, నువ్వు కంగారు పడకు అని చెప్పేసి ఇక అపర్ణ కావ్యకి సర్ది చెప్పి బయటికి పంపిస్తుంది. ఎందుకంటే కావ్య ఆఫీస్ లో కూడా మనసు నిమగ్నం చేసి పని చేయలేకపోతుంది అని చెప్పేసి శృతి ద్వారా తెలుసుకుంటుంది అపర్ణ. కావ్యని ఇలా బయటకు తీసుకుని వస్తుందో లేదో వెంటనే అనామిక మొదలు పెట్టేస్తుంది. ఏంటిదంతా, అసలు ఇది ఇల్లేనా? అందరికీ ఒక న్యాయం, ఈవిడి గారికి మాత్రమే ఒక న్యాయమా? ఈవిడి గారి ఇంట్లో ఏ పనులు చేయరా అని అంటూ ఉంటే ఆ వంట నువ్వు చేసావా అనామిక అని చెప్పి అడుగుతుంది అపర్ణ. ఆ మాటలకు అది ఆంటీ అంటూ ఉంటే కావ్య ఆఫీస్ నుంచి వచ్చి వంట చేసి అందరికీ డైనింగ్ టేబుల్ మీద పెట్టిన తర్వాత నేను పిలిచి తనతో మాట్లాడాను. మరి ఏదో నువ్వు ఇంటి చాకరీ చేసేస్తున్నట్టు ఈవిడ ఏ పని చేయదా అని చెప్పి నువ్వు క్వశ్చన్ చేయటంలో అర్థమేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఈలోపు అపర్ణ ఫోన్ కి ఒక ఫోటో వస్తుంది. అది ఎవరు పంపిస్తారు అంటే శ్వేత భర్త అరవింద్ పంపిస్తాడు. ఆ ఫోటో పంపించడానికి కారణం ఏంటంటే, నన్ను ఎత్తి చూపిస్తున్నావు, నీ ఇంట్లోనే చాలా గొడవలు చాలా లొసుగులు ఉన్నాయి చూసుకో అని చెప్పి రాజుకి పంపించడానికి బదులుగా అపర్ణకి పంపిస్తాడు. ఎందుకంటే అపర్ణ అప్పుడు ఖచ్చితంగా అందరినీ నిలదీస్తుంది, రాజు విషయం కూడా కావ్య అప్పుడు బయట పెడుతుంది అనే ఉద్దేశ్యంతో అరవింద్ అలా చేస్తాడు. కానీ అపర్ణ అలా చెయ్యదు. అనామిక ఫోటో రావడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఫోటో అని చెప్పి ఓపెన్ చేసి చూస్తే అనామిక పాత పెళ్లి ఫోటో. అంటే అనామికకు ఇదివరకే పెళ్లి జరిగిందని ఆ ఫోటో తాలూకు ప్రూఫ్ ఇది అని చెప్పి చూసినటువంటి అపర్ణ వెంటనే అందరి ముందుకు వస్తుంది. ఏంటి అనామిక, నువ్వు చాలా గొప్పగా మాట్లాడుతున్నావు, ఒక రకంగా చెప్పాలంటే నీ అంత గ్రేట్ ఎవరూ లేరు అన్నట్టుగా నా కోడల్ని బాగా డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నావు. బానే ఉంది, నేను ఒప్పుకుంటాను. కానీ కావ్య పేదింటి నుంచి వచ్చిందన్న మాటే కానీ కావ్యలో ఇంత మచ్చ కూడా లేదు అని అంటే ముసుగేసుకుని పెళ్లి చేసుకుంది, అంతకంటే మచ్చ కావాలా వదినా అని చెప్పి రుద్రాణి అంటుంది. చూడు రుద్రాణి, ఇది నీకు సంబంధం లేని విషయం, ఈ ఇంటి కోడళ్లకు సంబంధించిన విషయం. నువ్వు ఈ ఇంటి ఆడపడుచు కాని ఆడపడుచువి, ఆ విషయం గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పని అంటుంది ఇక అపర్ణ అయితే. వెంటనే రుద్రాణి, నువ్వే మాట్లాడుకో అనామిక, నాకెందుకు, నేను మధ్యలో మాట్లాడి తప్పులోకి వస్తున్నాను అని చెప్పి అంటుంది. ఏంటంటే ఏం మాట్లాడుతున్నారు, అసలు నన్ను తక్కువ చేసి మాట్లాడడం ఏంటి మీరు, నేనేం తప్పు చేశానని చెప్పి అని అంటుంది అనామిక. ఏం తప్పు చేసావా, ఏం తప్పు చేసావో నేను చూపిస్తాను, వెయిట్ అని చెప్పేసి తన ఫోన్లో ఉన్న ఫోటోని చూపిస్తుంది. ఆ ఫోటో చూసిన వెంటనే ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఈ ఫోటో ఆంటీ దగ్గరికి ఎలా వచ్చింది, అసలు ఎవరికి ఏవి దొరకకుండా ప్రూఫ్స్ అన్ని కూడా నేను కాల్చేశాను కదా, మరి ఈ ఫోటో ఎలా వచ్చింది అని కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి అనామిక చాలా కంగారు పడుతున్నట్టున్నావు అని చెప్పి అంటుంది అపర్ణ. ఆంటీ అది ఈ ఫోటో ఎవరో కావాలని మార్పింగ్ చేశారంటీ అని చెప్పని అంటుంది. అసలు నేను దీని గురించి ఏమీ అడగలేదు, అసలు ఇదేంటి, ఇలాంటి ఫోటో వచ్చిందేంటి అని రియాక్ట్ అవ్వాల్సిన నువ్వు ఎవరో మార్పింగ్ చేశారు అని చెప్పి ఎంత ఇదిగా చెప్తున్నావు అంటే ఇది నిజమేనమాట. మేము నీ గురించి ఎటువంటి ఎంక్వైరీ చేసుకోకుండా మా కళ్యాణ్ ఇష్టపడ్డాడని, మా కావ్య ఎలా అయినా సరే అనామికే ఇంటి కోడలు కావాలి అని చెప్పేసి పట్టుపట్టిందని చెప్పి మేమందరం కలిసి నీకు సపోర్ట్ చేసి గబగబా నీకు ఇచ్చి పెళ్లి చేయటం తప్పొచ్చిందనమాట. అసలు ఇంతకీ నీ వెనక ఇంత పెద్ద కథ ఉందా అని చెప్పేసి అంటుంది అపర్ణ. ఆ మాటలు విన్న అనామిక ఇప్పుడు ఇది తిరిగి తిరిగి నా పీక్ చుట్టుకునేలా ఉంది అని చెప్పి, అలాంటిదేమీ లేదంటీ కావ్యక్క, నువ్వన్నా చెప్పక్క అని కావ్య వైపు తిరిగిపోతుంది. వెంటనే కావ్య అసలు ఏం జరిగింది అత్తయ్య అని చెప్పేసేసి అంటే, చూడు కావ్య అని ఫోటో చూపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఇది నిజమా అనామిక అంటే, లేదక్క అది నిజం కాదు అంటూ ఉండగానే సరే అయితే అని ఇంట్లో వాళ్ళంతా కూడా ఆ ఫోటోని చూసేస్తారు. చూసిన తర్వాత కళ్యాణ్ ధాన్యలక్ష్మి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అక్క ఏంటక్క ఇది అంటుంది ధాన్యలక్ష్మి. మరే చాలా నా కోడలు గొప్పది, నా కోడలు ఉన్న ఇంటి నుంచి వచ్చింది, నా కోడలు అంతా నా కోడలు ఇంత అని చెప్పి ఇప్పటిదాకా నెత్తిన పెట్టుకున్నావు కదా, బుట్టలో పెట్టుకుని మోసి నీకు బుట్టెడు పెట్టిందిగా, ఆగు అసలు నిజాలేంటో కనుక్కుందాం అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తారు స్పీకర్ ఆన్ చేసి. ఇక అనామిక చేత ఆ ఫోటో ఎందుకు బయటకు వచ్చింది అని అడగమని చెప్పి, అడగపోతే ఊరుకోనని చెప్పి ధాన్యలక్ష్మితో అనిపిస్తుంది అపర్ణ. వెంటనే ధాన్యలక్ష్మి అడుగు, అడగపోతే ఊరుకోను అంటుంది. వెంటనే ఇక అనామిక ఆ ఫోటో ఎందుకు బయటకు వచ్చింది అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళని స్పీకర్లో పెట్టి అడుగుతుంది. ఏ ఫోటో అని చెప్పనంటే అదే పాత ఫోటో, పాత పెళ్లి ఫోటో అని చెప్పని అడిగిస్తారు. ఒకవేళ నిజంగా పెళ్లి కాకపోతే నీకు పెళ్ళవడం ఏంటే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అటు నుంచి సమాధానం వస్తుంది అని చెప్పి ఇక్కడ దుగ్గిరాల ఫ్యామిలీ ఆలోచన. కానీ నిజంగానే అలాంటి సమాధానం రాకుండా ఆ ఫోటోలన్నీ కాల్చేశాం కదా, ఇప్పుడు అది ఎందుకు బయటకు వచ్చింది, అక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతారు. ఇకంతే, అపర్ణ చాచి పెట్టి అనామిక చెంప చెల్లున పగలగొడుతుంది. ఇంతకథ నీ వెనక పెట్టుకుని ఈ ఇంటికొచ్చి కళ్యాణ్ని తప్పు పట్టడంతో పాటు కళ్యాణ్ ఆఫీస్కి వెళ్తే గాని కాపురం చేయనంటావా, కావ్య అలాంటిది ఇలాంటిది అంటావా, కావ్య పుట్టింటికి పేర్లు పెడతావా అని చెప్పి అంటుంది. ధాన్యలక్ష్మి అయితే నువ్వు ఏది చెప్తే దానికి తానా అంటే తందానా అంటూ నా కోడలు గొప్పది, నా కోడలు కాలు కింద పెడితే కందిపోతుంది అని చెప్పి నేను నెత్తిన పెట్టుకున్నందుకు నాకు చాలా బాగా చేశావు అని చెప్పి ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా కళ్యాణ్ అనామిక వంక చూస్తూ చిచి అని చీకొట్టి వెళ్లిపోతూ ఉంటాడు. కళ్యాణ్ ప్లీజ్ దయచేసి నేను చెప్పేది విను అంటూ ఏదో చెప్పే ప్రయత్నం చేస్తుంది అనామిక. ఎట్టి పరిస్థితుల్లో నీతో మాట్లాడాలని కానీ నువ్వు చెప్పే సంజాయిషి వినాలని కానీ నాకు అస్సలు లేదు, దయచేసి నా దరిదాపుల్లోకి రాకు అంటూ కళ్యాణ్ వెళ్లిపోతాడు. ఇక కావ్య అనామిక దగ్గరికి వచ్చి ఏం జరిగింది అనామిక, ఏంటి ఫొటోస్, ఏం జరిగింది అసలు అని చెప్పని అడిగేసరికి జరిగింది మొత్తం చెప్తుంది. తాళైతే కట్టలేదు కానీ పెళ్లి వరకు వెళ్ళాం, కాకపోతే లాస్ట్ మూమెంట్ లో ఆ అబ్బాయి మంచివాడు కాదు అని తెలియడంతో పెళ్లి ఆగిపోయింది. ఇప్పుడు ఇలాంటి సిచ్యుయేషన్ వచ్చి పెళ్లి ఆగిపోయింది అని తెలిస్తే అసలే పంతులు గారు చెప్పినట్టుగా నేను నష్టజాతకురాలనేమో అనుకుని ఈ పెళ్లి చేయరేమోనని చెప్పి మా నాన్న వాళ్ళు ఈ విషయం గురించి బయట పెట్టొద్దు అని చెప్పి చెప్పారు. అందుకే నేను ఈ విషయం బయట పెట్టలేదు, అంతేగాని కళ్యాణ్ని మోసం చేయాలని కాదక్కా అని చెప్పి అంటుంది ఇక అనామిక. మరి అనామిక మాటలు నమ్మినటువంటి కావ్య ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించగలుగుతుందా? ఇంట్లో వాళ్ళందరూ ఇప్పుడు కావ్య చెప్తున్నది నమ్మడానికి ప్రయత్నిస్తారా లేదా అనేది ఇప్పుడు మనం చూసి తెలుసుకుందాం. రాజు వస్తాడు. రాజు రావడంతో కావ్య విషయం మొత్తం చెప్తుంది. అది నిజము అని చెప్పి ప్రూవ్ చేయడానికి మన దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పేసి అంటే ఆ అబ్బాయి ఆ పెళ్లి కొడుకు ఎవరైతే ఉన్నారో అతన్ని తీసుకొచ్చి మన ఫ్యామిలీ అందరి ముందు నుంచోపెట్టి మనం కనుక విషయం చెప్తే ఖచ్చితంగా మనం దీన్ని ప్రూవ్ చేయగలుగుతామేమో చూడండి అని చెప్పేసి కావ్య అంటుంది. కావ్య మాటలు విన్నటువంటి రాజ్ ఇక వెంటనే అనామిక ముందు పెళ్లి అంటే అనామికకి ముందు పెళ్లి చేయాలనుకున్న అతన్ని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ హెల్ప్ తోటి అతని అడ్రస్ కనుక్కుని అక్కడికి వెళ్లి అతన్ని తీసుకొచ్చి దుగ్గిరాల ఫ్యామిలీ అందరి ముందు నుంచోపెట్టి జరిగిన విషయం మొత్తం చెప్పిస్తారు. ఇక అక్కడి నుంచి అనామిక పొగరనగడంతో పాటు అనామికను తొక్కి పెట్టుంచుతుంది అపర్ణ. ధాన్యలక్ష్మి కూడా అపర్ణ చెప్పింది వినడం తప్ప అనామిక మాటలు వినడం మానేస్తుంది. ఈ విధంగా మొత్తానికి అనామిక పాత పెళ్లి ఫోటో బయటకు రావడంతో అన్ని విధాలుగాను సెట్ చేసేస్తుంది అపర్ణ. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.